Hi friends, welcome to my channel. నల్ల పూసలతో small and big size black crystal బీడ్స్తో, golden బీడ్స్తో లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో మంచి డిజైనర్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి. అందుకు ముందుగా గట్టి దారాన్ని తీసుకోవాలి. దారానికి four golden beads, one small size black crystal bead, four black beads, one big size crystal bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ముందుగా తీసుకున్న ఫోర్ గోల్డెన్ బీడ్స్ ఉన్నాయి కదా, అందులో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పక్కకే ఉన్న స్మాల్ సైజ్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకే ఉన్న ఫోర్ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారానికి one big size black crystal bead, four golden beads, one small size black crystal bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ పక్కకే చూసిన ఫోర్ బ్లాక్ బీడ్స్ ఉన్నాయి కదా, పైనుంచి ఆ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పక్కకే చూస్తున్న బిగ్ సైజ్ బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. పైనే ఉన్న ఫోర్ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి one small size black crystal bead, four black beads, one big size black crystal bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇంతకుముందు మనం తీసుకున్న గోల్డెన్ బీడ్స్ ఉన్నాయి కదా ఫోరు, అందులో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి.
పక్కకి ఉన్న ఫోర్ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి one big size black crystal bead, four golden beads, one small size black crystal bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పక్కకే ఉన్న ఫోర్ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. పక్కకే చూపిస్తున్న బిగ్ సైజ్ బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దానిపైనే ఉన్న ఫోర్ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి one small size crystal bead, four black beads, one big size crystal bead తీసుకోవాలి. పక్కకే ఉన్న గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. ఫోర్ గోల్డెన్ బీడ్స్లో నుంచి పక్కకే చూస్తున్న స్మాల్ సైజ్ క్రిస్టల్ బీడ్లో నుంచి దానిపైనే ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి one big size black crystal bead, four golden beads, one small size black crystal bead తీసుకోవాలి. పక్కకే ఉన్న బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకి ఉన్న big size black crystal bead దానిపైనే ఉన్న గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. ఇదే మాదిరిగా బ్లాక్ బీడ్స్ గోల్డెన్ బీడ్స్తో తీసుకుంటూ రావాలి దారానికి.
మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి.
టోటల్గా పై వరుసలో small size black crystal beads ten వస్తాయి. కింది వరుసలో big size black crystal bead ten వస్తాయి. అలా చివర్లో రెండో వరుసలో బ్లాక్ బీడ్స్ ఉన్నాయి కదా, ఆ వరుసలో ఉన్న థ్రెడ్కి one small size golden bead, one big size golden bead, one big size black bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత చివర్లో ఉన్న బ్లాక్ బీడ్ని వదిలి గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఆ పైనే ఉన్న ఫోర్ బ్లాక్ బీడ్స్ ఉన్నాయి కదా పైనకి, అందులో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. పక్కకే ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. పక్క వరుసలో ఫోర్ గోల్డెన్ బీడ్స్ ఉన్నాయి కదా, అందులో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇంతకు ముందు మాదిరిగానే one small size golden bead, one big size golden bead, one big size black bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత బ్లాక్ బీడ్ని వదిలి గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. ఆ పైనే ఉన్న ఫోర్ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ పక్కకే ఉన్న స్మాల్ సైజ్ క్రిస్టల్ బీడ్ ఉంది కదా, అందులో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ పక్కకే ఉన్న ఫోర్ బ్లాక్ బీడ్స్ లైన్ ఉంది కదా, అందులో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే గోల్డెన్ బీడ్స్ బ్లాక్ బీడ్ తీసుకోవాలి. అందులో నుంచి అంటే చివర్లో ఉన్న బ్లాక్ బీడ్ని వదిలి పైనే ఉన్న గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దానిపైనే ఉన్న ఫోర్ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. ఇక్కడ పక్కకి స్మాల్ సైజ్ బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత దాని పక్కకే ఉన్న ఫోర్ గోల్డెన్ బీడ్స్ లైన్ని వదిలి దాని పక్కకే ఉన్న స్మాల్ సైజ్ క్రిస్టల్ బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత దాని కిందే ఉన్న ఫోర్ బ్లాక్ బీడ్స్ లైన్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ నేను లక్ష్మీదేవి అమ్మవారి కాసుని తీసుకుంటున్నాను. అమ్మవారి లక్ష్మీదేవి కాసుని తీసుకోవాలి.
అలా తీసుకున్న తర్వాత మనం ఇంతకుముందు తీసుకున్నాం కదా దారాన్ని ఫోర్ బ్లాక్ బీడ్స్లో నుంచి, ఆ దారాన్ని మళ్ళీ అదే ఫోర్ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పక్కకే ఉన్న స్మాల్ సైజు బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే ఉన్న golden four golden beads line ఉంది కదా, దాన్ని వదిలి దాని పక్కకే ఉన్న స్మాల్ సైజ్ బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే ఉన్న ఫోర్ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అంటే ఇటు సైడు అటు సైడు ఫోర్ గోల్డెన్ బీడ్స్ లైన్ని వదలాలి. అలా తీసుకున్న తర్వాత ఇంతకుముందు మాదిరిగానే one small size golden bead, one big size golden bead, one big size black bead తీసుకోవాలి. అటు సైడ్ త్రీ వచ్చాయి కదా, ఇటు సైడ్ కూడా త్రీ రావాలి. ఇక్కడ సైడ్ కూడా three big size golden beads వచ్చిన తర్వాత పక్కకే ఉన్న స్మాల్ సైజ్ క్రిస్టల్ బీడ్లో నుంచి దాని కిందే ఉన్న ఫోర్ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి ఆ దారాన్ని రెండు మూడు ముడులు వేసుకోవాలి. దారాన్ని అలా ముడి వేసుకున్న తర్వాత ఫస్ట్లో దారం చివర్లో కొద్దిగా ఉంది కదా, ఆ దారాన్ని ఈ దారాన్ని ఆ దారానికి ఈ దారానికి కలిపి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ దారానికి నేను ఫెవిబాండ్ని అతికిస్తున్నాను. ఊడిపోకుండా ఉంటుంది, కనబడకుండా ఉంటుంది. అంటే లక్ష్మీదేవి అమ్మవారి కాసు వెనకాల సైడు పెండెంట్కి ఇలా అతికిస్తే కనపడకుండా ఉంటుంది కదా. మంచి డిజైనర్ పెండెంట్ రెడీ అయిందండి. అది కూడా లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో.
నల్ల పూసల దండ ఇలా ఉంటే మనం ఎన్నో రకాల పెండెంట్స్ని మార్చి వేసుకోవచ్చు. ఇలా దీనికి రింగ్స్ అవసరం లేదండి, చివర్లోనే పెండెంట్కి ఇటు సైడ్ అటు సైడ్ వేసుకోవచ్చు. ఇది శారీస్ పైకైనా డ్రెస్సెస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. ఇక్కడ పిక్స్ యాడ్ చేశాను చూడండి. ఎంతో ఈజీగా తొందరగా రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. నా దగ్గర లాంగ్ నల్లపూసల చైన్ కూడా ఉందండి, దానికి కూడా వేస్ వేస్తే ఎంతో బాగుందండి. మీ దగ్గర ఉంటే కూడా ట్రై చేయండి. ఇది శారీస్ పైకి వేసుకుంటే ఎంతో బాగుందండి. లాంగ్ నల్ల పూసల దండ షార్ట్ నల్ల పూసల దండగా వాడుకోవచ్చు, లాంగ్ నల్ల పూసల దండగా వాడుకోవచ్చు, రెండు రకాలుగా వాడుకోవచ్చు. ఎంతో ఈజీగా మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో నల్ల పూసల దండ ఎంతో బాగా అనిపిస్తుందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. Thanks for watching. Bye.
మంచి డిజైనర్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి. అందుకు ముందుగా పెండెంట్ని తయారు చేసుకోవాలి. ముందుగా ఇక్కడ నేను ఐ పిన్ని తీసుకున్నాను. ఐ పిన్కి one black bead, one golden bead, one black bead, Lakshmidevi అమ్మవారి కాసు one black bead, one golden bead, one black bead తీసుకున్నాను. వైర్ని ఇలా రౌండ్గా చేసుకోవాలి అటు సైడ్ కూడా కటింగ్ ప్లేయర్తో. అలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ మెటల్ వైర్ని తీసుకుంటున్నాను. ఇది వన్ గ్రామ్ గోల్డెన్ బీడ్స్కి వచ్చిన వైర్ని నేను తిరిగి ఇలా యూస్ చేస్తున్నాను. ఇక్కడ ఆ వైర్ని ఇంతకుముందు మనం రెడీ చేసి పెట్టుకున్న లక్ష్మీదేవి అమ్మవారి కాసు పెండెంట్కి ఆ రింగ్కి అటాచ్ చేస్తున్నాను ఈ వైర్ని.
ఇలా రౌండ్ షేప్లో వైర్ని తీసుకోవాలి. ఇక్కడ ఎక్కువ అయిన వైర్ని కట్ చేశాను. వైర్కి one black bead, two golden beads, one black bead, ఇదే మాదిరిగా one black bead, two golden beads, one black bead తీసుకుంటూ రావాలి వైర్కి. అంటే మెటల్ వైర్కి మొత్తం బ్లాక్ బీడ్స్ టెన్ వస్తాయి, గోల్డెన్ బీడ్స్ ఎయిటీన్ వస్తాయి. ఇలా వైర్కి బ్లాక్ బీడ్స్, గోల్డెన్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఇటు సైడ్ ఉన్న రింగ్ కూడా రింగులో నుంచి వైర్ని తీసుకోవాలి. తీసుకొని వైర్ని దా ఆ రింగులో నుంచి వైర్ని తీసుకుంటూ వైర్ని అటాచ్ చేయాలి. మిగిలిన వైర్ని కట్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. చాంద్బాలి డిజైన్లో వస్తుందండి ఈ పెండెంట్. ఎంతో ఈజీగా తొందరగా రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ దారాన్ని తీసుకోవాలి. దారాన్ని పైనుంచి ఉన్న రే సెకండ్ అంటే టూ గోల్డెన్ బీడ్స్ కింద ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం దారం ఏ బ్లాక్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో అదే బ్లాక్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దాని పక్కకి ఉన్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి.
టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత ఇంతకుముందు మాదిరిగానే త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. మనం ఏ ఏ బ్లాక్ బీడ్లో నుంచి అయితే దారాన్ని తీసుకున్నామో దారాన్ని అదే బ్లాక్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ the black bead పక్కకి ఉన్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే బ్లాక్ బీడ్ బ్లాక్ బీడ్స్ ఉన్నాయి కదా, బ్లాక్ బీడ్స్ చుట్టూ త్రీ త్రీ గోల్డెన్ బీడ్స్ వస్తాయి. ఇలా బ్లాక్ బీడ్స్ చుట్టూ త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. చివర్లో ఉన్న దారాన్ని ఇలా పైకి తీసుకొని రావాలి బీడ్స్లో నుంచి. అలా బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకువచ్చిన తర్వాత అక్కడే దారానికి దారంలో నుంచి ముడి వేసుకోవాలి. అంటే వైర్లో నుంచి దా మెటల్ వైర్లో నుంచి దారాన్ని తీసుకుంటూ దారంలో నుంచి ముడి వేసుకోవాలి.
దారాన్ని కట్ చేసుకోవాలి. మనం ఫస్ట్లో తీసుకున్న దారం కూడా ఉంది కదండి, ఆ దారానికి కూడా నీడిల్ తీసుకొని చివర్లో ఇందాక మాదిరిగానే ఇటు సైడ్ కూడా బీడ్స్లో నుంచి దారం తీసుకుంటూ ఆ మెటల్ వైర్లో నుంచి దారాన్ని తీసుకుంటూ ముడి వేసుకోవాలి రెండు మూడు ముళ్ళు. దారాన్ని కట్ చేసుకోవాలి. దారానికి ఇక్కడ నేను ఫెవిబాండ్ని అతికిస్తున్నాను, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది.
మంచి డిజైనర్ పెండెంట్ రెడీ అయిందండి. లక్ష్మీదేవి అమ్మవారి కాసు చుట్టూ బ్లాక్ బీడ్స్, గోల్డెన్ బీడ్స్ ఎంతో బాగా అనిపిస్తుంది ఈ పెండెంట్. నల్ల పూసల దండ ఇలా ఉంటే మనం ఎన్నో రకాల పెండెంట్స్ని మార్చి వేసుకోవచ్చు. ఇది డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి. ఎంతో ఈజీగా మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్ల పూసల దండని. ఎంతో తొందరగా రెడీ అవుతుంది. నా దగ్గర లాంగ్ బ్లాక్ బీడ్స్ చైన్ కూడా ఉందండి. దానికి కూడా ఈ పెండెంట్ని వేసి చూస్తే ఎంతో బాగుందండి. ఇది శారీస్ పైకి వేసుకుంటే ఎంతో బాగుంది. ఇక్కడ నేను పిక్ యాడ్ చేశాను చూడండి. మీ దగ్గర కూడా లాంగ్ బ్లాక్ బీడ్స్ చైన్ ఉంటే ట్రై చేయండి. లక్ష్మీదేవి అమ్మవారి చుట్టూ బ్లాక్ బీడ్స్, గోల్డెన్ బీడ్స్తో ఎంతో బాగుందండి ఈ నల్ల పూసల దండ. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. మీరిచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతమందికి రీచ్ అవుతుంది. Thanks for watching. Bye.